యోగాతో శారీరక మానసిక దృడత్వం సాధించవచ్చని కలెక్టర్ dinesh kumar అన్నారు. సూర్యక్రియ పేరిట జిల్లాలోని ప్రభుత్వ వసతి గృహాల్లోని విద్యార్థులకు సూర్య నమస్కారాల సాధన కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లాలోని ప్రభుత్వ వసతి గృహాల్లోని మూడు వేల మంది విద్యార్థులతో నూట ఎనిమిది పర్యాయాల సూర్య నమస్కారాల కార్యక్రమం నిర్వహణకు సన్నద్ధం చేసే క్రమంలో భాగంగా ఆదివారం ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో విద్యార్థులు నిర్వహించిన సూర్య నమస్కారాల విన్యాసాలను కలెక్టర్ dinesh kumar తిలకించారు.
అందరూ ఏ క్లాస్ నుంచి ఉన్నారు? టెన్త్ వరకు ఉన్నారా?
అని చెప్పి ప్రతాప్ రామ్ మ్యాక్సిమం వీలైన వాళ్ళు నాతో పాటు.
ఇందులో భాగంగా జిల్లాలోని ప్రభుత్వ వసతి గృహాల్లోని మూడు వేల మంది విద్యార్థులతో నూట ఎనిమిది పర్యాయాలు సూర్య నమస్కారాల కార్యక్రమం నిర్వహణకు సన్నద్ధం చేసే క్రమంలో భాగంగా ఆదివారం ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో విద్యార్థులు నిర్వహించిన సూర్య నమస్కారాల విన్యాసాలను కలెక్టర్ dinesh kumar తిలకించారు. ఈ సందర్భంగా ఆయన కూడా విద్యార్థులతో కలిసి సూర్య నమస్కారాల సాధన చేశారు. జిల్లాలోని ప్రభుత్వ వసతి గృహాల్లోని విద్యార్థులు మూడు వేల మందితో నూట ఎనిమిది పర్యాయాలు సూర్య నమస్కారాలు చేసే కార్యక్రమాన్ని వచ్చే నెలలో నిర్వహించనున్నామని కలెక్టర్ చెప్పారు. దీనికోసం ప్రతిరోజు ప్రభుత్వ వసతి గృహాల్లోనే విద్యార్థులతో సూర్య నమస్కారాలు సాధన చేయిస్తున్నామన్నారు. సూర్య నమస్కారాలు యోగా వల్ల విద్యార్థులకు ఎంతో ప్రయోజనం ఉందన్నారు.
ఆడకళ్ళ చూపులాగి తన్నిపోతాడంట. అందగాళ్ళకే గొప్ప అందగాడంట. నింగి నీలమై ఎవరికి చేతి కందడంట.
అందరొక్కటవు.
నేను A B M high school eighth class చదువుతున్నాను. ఇప్పుడు నేను హాస్టల్కి వచ్చిన కాడ నుంచి చూస్తున్నాను. మన యోగా సార్ వచ్చిన తర్వాత మంచి మాటలు చెప్పడం, యోగా చేసేటప్పుడు మంచి జ్ఞానం అవన్నీ వస్తుంది, చదువు వస్తుంది మంచిగా.
ఎక్స్పీరియన్స్ అంటే నాకు షుగర్ ఉంది సార్. అది యోగా చేయడం వల్ల ఫుల్ ఫుల్ కంట్రోల్లో ఉంది సార్ నాకు ఇప్పుడు. అదంతా యోగా మహత్యం. యోగాకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. రుణపడి ఉండిపోతాను జీవితాంతం సార్.
పన్నెండు రౌండ్లు చేయించినాక నాకు బాగా కాళ్ళు నొప్పులు వచ్చినాయి. అందుకని నేను రెండో రోజే మానేసి ఇంకా రాలేదు. అయినా సార్ నన్ను తీసుకెళ్ళి ఇరవై నాలుగు ముప్పై ఆరు రౌండ్లు చేయించారు. తర్వాత ముప్పై ఆరు చేసినప్పుడు నాకు ఇంకేం నొప్పులు లేవు. అప్పటి నుంచి నేను యోగాకి వద్దామని అనుకుంటున్నాను. వన్ నాట్ ఎయిట్ కూడా చేశాను. మా అమ్మ కూడా నువ్వు లావు తగ్గావు అని చెప్పింది. యోగా పోయిన కాంచి బాగున్నావు వెళ్ళు అని చెప్పింది. దీనికంతా మా డాడీయే కారణం. అమ్మను బాగా చూసుకోవాలి.
మీరు అనుకున్న విషయం అన్నీ కూడా మీరు సాధిస్తారు. ఈ కాన్ఫిడెన్స్ ఉండాలి, నేను అవుతానని. ఒక మైండ్ సెట్ ఉంటుంది. ఇవన్నీ తొలగించి మీరు ఎవరికి తక్కువ వాళ్ళు, తగిన వాళ్ళు.
మ్యాక్సిమం అయితే ఆ
యోగా ఈ సూర్య నమస్కారం ఒక ప్రక్రియ ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్క పిల్లలకి తీసుకువెళ్ళాలి ఈ ప్రకాశం జిల్లాలని ఒక ఉద్దేశంతో సూర్యక్రియ అని ఒక కార్యక్రమము మనం లాస్ట్ వన్ ఇయర్గా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. బేసిక్లీ ఇంటెన్షన్ ఏంటంటే మన పిల్లల లెవెల్లో especially students in our social welfare, B C welfare, hostels and government స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా యోగా అనే ఒక ప్రక్రియ, ఎస్పెషల్లీ సూర్య నమస్కారం అనే విషయము ప్రతి ఒక్కరికి నేర్చుకోవడానికి నేర్పించడానికి కోసము పతంజలి శ్రీనివాస్ రాజమండ్రి నుంచి కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రతి స్కూల్స్, ప్రతి హాస్టల్స్కి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పిల్లల్ని అన్నీ కూడా మొబిలైజ్ చేసేసి ఈ సూర్యక్రియ అంటే ఈ సూర్య నమస్కారము చేయడం జరుగుతుంది. ఇది మూడు వేల మంది ఒక వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ చేయాలంటే అది సాధారణ విషయం కాదు. One hour forty five minutes మూడు వేల మంది ఒకే ప్రక్రియలో చేసి చేస్తే ఇది ఒక బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా ఇది ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా చాలా డిఫరెన్సెస్ వస్తుంది. ఇక్కడ నేను ఫస్ట్ రోజు మన పిల్లలతో ఇక్కడ హాస్టల్స్లో ఇంటరాక్ట్ చేసిన పిల్లలకి దాదాపుగా ఒక ఫోర్ మంత్స్ ఈ ప్రక్రియలో ఈ యోగా అండ్ సూర్య నమస్కారం ప్రాక్టీస్ చేసి వచ్చిన పిల్లలకి చాలా డేటా కనబడుతుంది. చాలా ఎంతూసియాస్టిక్గా, ఎనర్జెటిక్గా, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఇప్పుడు మాట్లాడుతున్నారు, చాలా యాక్టివ్గా ఆడుతున్నారు. తల్లిదండ్రులు ఆర్ టీచర్స్తో వాళ్ళు బిహేవ్ చేసిన విధానంలో చాలా మార్పు వస్తుంది. వాళ్ళు ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయడం జరిగింది. దీనికి ముందు ఒక బద్ధకంతో ఒక లావుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు చాలా ఫిట్గా ఫ్లెక్సిబుల్గా అయిపోయాము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా స్వయంగా పిల్లల్ని early morning five o'clock నువ్వు ఖచ్చితంగా ఈ శ్రీనివాస్తో ఇక్కడ లోకల్లో ఉంటున్న ప్రజలు వాళ్ళు కూడా ఈ ప్రక్రియలో వాళ్ళు స్వయంగా వచ్చేసి ఒక వాలంటీర్ సర్వీస్ చేయడం చేసిన విషయం చూస్తున్నాము. నేను స్వయంగా వచ్చేసి పిల్లలతో ఎర్లీ మార్నింగ్ చూస్తాము అని వచ్చాను. చాలా సంతోషము. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉండడము చాలా.